మీరు కొందరు సనాతన సంస్కృతి గురించి ఇంకా తెలుసుకోవాలి అనే ఆలోచన వాళ్ళు ఉంటారు. కానీ ఎక్కడ నుండి స్టార్ట్ చేయాలి, ఏ గ్రంథం ముందుగా చదవాలి అని తెలియదు. ఇప్పుడు నేను కొన్ని సూత్రాలు, అవి దేని గురించి చెప్తాయి, దీన్ని రచించిన రిషి ఎవరో వివరిస్తాను. మీ ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ బట్టి ఏ గ్రంథం చదవటం తేలికగా అవుతుంది. మొదటిగా వేదాంత సూత్రం. ఇది వ్యాసదేవ రచించాడు. ఇందులో ఆత్మజ్ఞానం, మాయ ఇంకా మోక్ష మార్గం గురించి తెలుస్తుంది. రెండవది న్యాయ సూత్రం. పేరులో ఉన్నట్టే ఇది డిబేట్ అండ్ డిస్కషన్ గురించి రెండు భాగాలుగా మాట్లాడుతుంది. ఇది గౌతమ రిషి రచించారు. మూడవది యోగా సూత్రం. ఇందులో రిషి పతంజలి అష్టాంగ యోగ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లాస్ట్లో సంఖ్యాసూత్రం. ఇందులో పురుష, ప్రకృతి అండ్ జీవ గురించి కపిలముని వివరిస్తారు. మరి ఎందుకు ఆలస్యం? మీకు నచ్చిన టాపిక్ని ఎంపుకొని చదవటం స్టార్ట్ చేయండి. నమస్కారం.